అందుకనే ఏదో ఒక రకమైన ఆశ ఉంటుంది. ఇంకా ఏమి శరీరానికి వల్ల కాలేదు, బాగా ముసలితనం వచ్చిందంటేనే ఇంకా బెడ్లో పడుకుంటే ఆశలు తగ్గినట్లు ఉంటాయి. ఎందుకంటే మనస్సులో తగ్గలేదు ఆశలు, శరీరానికి శక్తి లేదు. కాబట్టి మనస్సు ఎప్పుడు కూడా అది ముసలితనం రాదుట మనస్సుకు. శరీరానికి వచ్చినందువలన అది దాంతో అనుకుంటూ బాధపడుతుందే కానీ మనస్సుకి ఎప్పుడు ముసలితనం రానే రాదు. అది వాళ్ళు వాళ్ళు గమనిస్తే తెలుస్తుంది. అనుభవించే శక్తి లేకపోయినప్పుడు పళ్ళు లేవు నవలటానికి, కానీ చక్రాలు అవన్నీ జంతికలు తినాలని ఆశ ఉంటున్నదా లేదా ముసలివాళ్లకు? అందుకని అప్పుడప్పుడు కోడలను కూతుర్ను అడిగి అవన్నీ కొంచెం పొడి చేసి ఇవ్వమ్మ, పొడి చేసి కొంచెం మజ్జిగలో కలిపివు ఇట్లా అడిగి.